హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ ఆవకాయ పక్కా కొలతలతో ఎలా పెట్టాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయలను నీట్గా కడిగి వాటిని తొడిమలను కూడా తీసేసి తడి లేకుండా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిని ముక్కలుగా చేసుకొని వాటిలో ఉండే జీడిని, తెల్లటి పొరని తీసేయాలి. తర్వాత ముక్కలన్నింటినీ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ముక్కలకు తడి ఉండకూడదండి, అందుకనే తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ తెల్లటి పొర అనేది తీసుకు తీసేయకపోయినా కూడా మనకి టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదండి. కాకపోతే అది ఆయిల్లో తేలుతూ చూడ్డానికి అంత మంచిగా అనిపించదు. అందుకని తప్పకుండా తెల్లటి పొరను కూడా తీసేయండి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఎందుకంటే అన్నిటినీ పక్కా కొలతలతో మాత్రమే చేయాలి, లేదంటే చట్నీ అనేది పాడైపోతుంది. అందుకని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా మనం ఒక బాండి తీసుకొని అందులో కారం, ఉప్పు, పసుపు, మెంతుపిండి, ఆవపిండి అన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం అందులోనే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కొద్దిగా, బెల్లాన్ని కూడా మెత్తగా దంచుకొని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మా సైడ్ అయితే మేము కొంచెం పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం బెల్లాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకుంటాము. అందుకని మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వేరొక గిన్నెలో నూనెను తీసుకొని అందులో మామిడి ముక్కలను వేసుకొని వాటికి నూనెను బాగా పట్టించాలి. నూనెను పట్టించిన తర్వాత వాటిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కారంలో ముక్కల్ని ఒక్కొక్కటిని కొద్ది కొద్దిగా వేసేయాలి. తర్వాత వాటిని ముక్కలకు బాగా కారం అన్నీ పట్టిన తర్వాత వాటిని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా ముక్కలన్నింటినీ అయిపోయేంత వరకు ఆయిల్లో వేస్తూ, కారంలో వేస్తూ, కారం బాగా పట్టించి జాడీలోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండాలి. తర్వాత వాటిని మూడు రోజుల పాటు ముట్టుకోకుండా పక్కన పెట్టేసుకొని మూడు రోజుల తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని అందులో ఉప్పు అన్నీ సరిపోయో లేదో చూసుకొని కొంచెం కొంచెంగా చూసుకుంటూ తిప్పుతూ ఆయిల్ పోస్తూ పైనుంచి కింద వరకు అంతా కలిసే వరకు బాగా తిప్పాలండి. ఎందుకంటే ఎక్కడైనా ఉప్పు లాంటిది ఆగి కల్ కలవకుండా ఉంటే పూర్తిగా కలిసిపోతుంది.
తర్వాత చట్నీ ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్ని ఉప్పు అంతా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి.
ఇప్పుడే ఆయిల్ పోస్తూ పూర్తిగా పైనుంచి కింద వరకు తిప్పుతూ కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది.
చట్నీ అయితే చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఒకసారి. మాకైతే చాలా బాగా నచ్చిందండి.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మేము ఆ రోజే కొంచెం రైస్లో వేసేసుకొని ట్రై చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పర్ఫెక్ట్గా వచ్చిందండి చట్నీ మాత్రం. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Thank you for watching.